హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మాట్లాడుతున్నా. అయితే చూద్దాం ఈరోజు రేట్లు ఏ విధంగా ఉన్నాయో. ఒకసారి ఖర్జూరా ఏం రేట్లు ఉన్నాయో చూద్దాం ఒకసారి. అయితే ఈ ఖర్జూరా ఏం రేటు ఉందండి? ఇది పదిహేడు వందల.
ఇది పదిహేడు అన్న,
ఎన్ని ఉంటాయి అలా పీసెస్?
ట్వెల్వ్ ఉంటాయి అన్న ఇందులో.
ట్వెల్వ్. చూసుకోండి, ఇది పదిహేడు వందలు అంట. ఇదన్నా ఇది ఇది ఇక్కడ ఇది
ఇది పదమూడు వందలు అన్న.
పదమూడు వందలు. ఎన్ని ఉంటాయి అలా పీసులు?
ఇందులో ట్వంటీ ఫైవ్ ఉంటాయి అన్న.
Twenty five. ఎన్ని ఎన్ని కేజీలు ఉంటాయి అన్న అది?
ఇది ఏడు కేజీస్ ఉంటుంది అన్న.
Eight kgs. ఇది
ఇది పన్నెండు వందలు అన్న, యాభై పీసులు ఉంటాయి.
పన్నెండు వందలు, యాభై పీసులు ఉంటాయి. ఇది ఎన్ని కేజీలు ఉంటాయి అన్న?
ఇది టెన్ కేజీస్ ఉంటుంది అన్న.
డ్రై ఫ్రూట్స్ అన్న ఇవి
ఇవి డ్రై ఫ్రూట్స్ అన్న. ఇవి ఇవి పదమూడు వందలు, నాలుగు వందల గ్రాములు ఉంటుంది. పన్నెండు ఉంటాయి అన్న ఇందులో.
పన్నెండు ఉంటాయి. ఇలా ఎంత ఎంత రేటు?
పదమూడు వందలు.
పదమూడు వందలు. రెండు సేమా?
లేని ఇది చిన్నది పదకొండు వందలు, మూడు వందల గ్రాములు.
పదకొండు వందలు, మూడు వందల గ్రాములు. ఇది నాలుగు వందలు.
ఇది నాలుగు వందలు.
Okay right. అదే అన్న బ్యాగులు వచ్చేసి
ఇవి ఎయిటీ టూ ఎయిటీ త్రీ అమ్ముతున్నాం అన్న. థర్టీ ఫైవ్ థర్టీ కేజీస్ వస్తాయి అన్న.
థర్టీ ఫైవ్ థర్టీ కేజీ వస్తాయి, ముప్పై కేజీలు. ఎంత ఉందండి కేజీ వచ్చేసి? ఇది
కేజీ ఎనభై ఉందన్న లాస్ట్.
ఎనభై ఉంది. చూసుకోండి ఫ్రెండ్స్, ఇది ఎనభై ఉందంట. చిన్న బ్యాగులు అయిపోయినాయి, మూడు ఉన్నాయి ఇంకా బ్యాగులు అయితే చిన్నవి. మాది ఏం రేట్ అనేది?
మాల్ ఇది ఎనిమిది వందలు అన్న సంచి,
ఎనిమిది వందల సంచి. ఎన్ని కేజీలు ఉంటాయి అన్న సంచి?
టెన్ కేజీస్ ఉంటుంది.
పది కేజీలు ఉంటాయి. ఇక్కడ యాపిల్స్ ఉన్నాయి అన్న. అన్న కివి క్యారెట్ అన్న
ఇరవై నాలుగు వందలు.
ఇరవై నాలుగు వందలు. కివి క్యారెట్ అన్న ఎన్ని కేజీస్?
ఇరవై నాలుగు వందలు.
కింద కిలో?
పది కేజీస్.
పది కేజీస్. ఇది ఇది ఆలుబుకరా?
ఆలు బుఖారా thousand rupees.
ఆలుబుకరా క్యారెటే Thousand. ఇది Pears క్యారెటే కింద కిలో అవుతా?
Pears twenty two hundred. Ten kgs.
ఈ orange, baby orange క్యారెటే Twenty two.
Baby orange twenty two hundred.
ఈ avocado
Avocado fourteen hundred. Grapes thirteen hundred. Blueberry twenty two hundred.
blueberry
Khajur Kimia dates sixteen hundred.
six hundred. A box kiwi
Sixteen hundred.
कौन सा नाम है?
Persimmon
Persimmon carat है Fifteen hundred.
fifteen hundred. Dragon fruit
Dragon fruits carat है Thousand rupees.
thousand rupees.
कितने किलो है box?
Nine kgs.
Nine kgs. ये green apple Four thousand.
Green apple four thousand.
ये कितना पीस आता?
ये one twenty.
One twenty. ये रॉयल गोला
Gala one ten.
one ten, thirty seven hundred.
Thirty seven hundred.
पूरा एक ही है ये। చూడండి మాల్ వచ్చేసి గ్రీన్ యాపిల్, ఈ యాపిల్ మొత్తం ఒకటే రేటు, సేమ్ రేట్ ఉందంట అన్న. రేట్ చెప్పింది కదా చూడండి, మొత్తం క్వాలిటీ బాగుంటుంది. చూడండి, డబ్బులు కూడా స్కానింగ్ చేసి.
सब्सक्राइब अन्ना, सब्सक्राइब कितना है?